నమస్తే మిత్రులారా, తెలంగాణలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి 10,909 పోస్టులు అయితే ఖాళీలు గుర్తించడం అనేటువంటి జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అయితే దీంట్లో దాదాపు 10,909 పోస్టులలో పాత విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంతమంది తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎగ్జామ్ పెట్టి ఎంతమందిని డైరెక్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంది, నోటిఫికేషన్ ఎన్ని పోస్టులతోటి రావడానికి అవకాశం ఉంది, పరీక్ష అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, దాంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అర్హతలు ఏముండొచ్చు, గతంలో 2018లో ఎలాంటి అర్హతలు ఉండే, అదే రకంగా సిలబస్ ఏముంటుంది, దానితో పాటుగా మెయిన్గా మనం చూసినట్లయితే వయస్సు అనేటువంటిది ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల వరకు ఉండాలి, దీంతో పాటుగా నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటాయా ఉండవా అనేటువంటిది, ఎగ్జామ్ అనేటువంటిది తెలుగు మీడియం ఉంటుందా ఇంగ్లీష్ మీడియం ఉంటుందా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే అర్హతల విషయానికి వచ్చినట్లయితే అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఎన్ని వేలతోటి నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటిది ఒకసారి క్లారిటీ తీసుకుందాం. అయితే దాదాపు 11,000 అనుకుందాం. 11,000లో దాదాపుగా 3,000 విఆర్ఓలను పాత వాళ్ళను ఇక్కడ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మళ్ళీ సర్వేర్ 1000 పోస్టులు కూడా వేస్తామని గవర్నమెంట్ చెప్తూ ఉన్నది కాబట్టి దాంట్లో భాగంగానే ఈ 11,000 ప్లస్ వేయగలిగితే 12,000 దాదాపు రెవెన్యూ ఆఫీస్ డిపార్ట్మెంట్లో వచ్చేటువంటి పోస్టుల సంఖ్య. అంటే దాదాపుగా 3,000 తీసేస్తే 8,000 నుంచి దాదాపు 9,000 వరకు 100% నోటిఫికేషన్ డైరెక్ట్ ఎగ్జామ్ పెట్టి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాదాపు 8,000 అనుకుందాం. 8,000 అటు ఇటు అయినా కానీ ఒక 7,000 అయితే కంపల్సరీ ఉంటుంది కదా. అంటే ఒక భారీ నోటిఫికేషన్ రాబోతున్నది కాబట్టి దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు ఏమిటి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే గతంలో 2018లో ఈ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అప్పుడు మనకు ఇంటర్మీడియట్ అనేటువంటిది అర్హత నిర్ణయించడం అనేటువంటి జరిగింది. అంటే ఓపెన్ ఇంటర్ చేసినా కానీ VRO పోస్టులకు అర్హత అనేటువంటిది ఇంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు కూడా అదే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే సార్ డిగ్రీ కూడా ఉండొచ్చేమో ఈసారి అని చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇయ్యలేదు. బట్ గతంలో అయితే మనకు ఇంటర్మీడియట్ అనేటువంటిది అర్హతగా పరిగణించడం అనేటువంటిది జరిగింది. అయితే దాంతో పాటుగా వయస్సు అనేటువంటిది ఎన్ని సంవత్సరాలు అనేటువంటిది ఉండాలని చాలామంది అడుగుతున్నారు. 18 ఇయర్స్ నుంచి 44 ఇయర్స్ వరకు మనము వయసు అనేటువంటిది గతంలో ఇచ్చారు. అయితే 44 ప్లస్ 2 ఇయర్స్ అనేటువంటిది తెలంగాణ ప్రభుత్వం పెంచడం అనేటువంటి జరిగింది. కాబట్టి 44 ప్లస్ 2 కాబట్టి 46 ఇయర్స్. అదేవిధంగా రిజర్వేషన్ ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే ఒక ఏజ్ రిలాక్సేషన్ 5 ఇయర్స్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఏజ్కి సంబంధించింది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అర్హతలు. అదే రకంగా పరీక్ష విధానం అనేటువంటిది చూసుకుంటే ఇందులో 150 మార్కులకు పరీక్ష అనేటువంటిది మనకు ఉంటుంది. ఇందులో నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండవు. ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది బోత్ మీడియాలో వస్తుంది, తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో వస్తుంది. అయితే ఇక్కడ మనకు 150 మార్కులకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఆ ఎగ్జామ్లో సిలబస్ అనేటువంటిది నేను మరొక వీడియోలో మీకు క్లియర్గా సిలబస్ కూడా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే దీంట్లో మనకు general awareness and secretariats abilities అనేటువంటిది 100% ఈ రెండు కలిపే మనకు 150 మార్కులకు ఉంటుంది. అంటే 75 75 అనేటువంటిది ఉంటుంది. అయితే కరెంట్ అఫైర్స్, అదేవిధంగా GK and general English 75 marks ఉండడానికి అవకాశం ఉంది. అదే రకంగా దాంతో పాటుగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో తెలంగాణ మూవ్మెంట్ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, తెలంగాణ ఎకానమీ కావచ్చు, ఇవన్నీ కూడా దీంతో పాటుకు ఇండియన్ హిస్టరీ, ఇండియన్ ఎకానమీ ఇవన్నీ కూడా మనకు కామన్గా ఉన్నటువంటి సిలబస్. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అంటే ఇక్కడ ఉన్నటువంటి 150 మార్కులు అనేటువంటిది జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపరే ఉంటుంది. కాబట్టి ఈ సిలబస్ పైన అందరికీ అవగాహన అయితే ఉంటుంది. కాబట్టి ఇది కామన్గా గ్రూప్ 4తో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు, అదే రకంగా గ్రూప్ 2 ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అదే రకంగా గ్రూప్ 3 ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సిలబస్ కామన్గా చదివి ఉంటారు కాబట్టి. అదేవిధంగా గురుకులలో జనరల్ స్టడీస్ పేపర్ కూడా కామన్గా ఉండే కాబట్టి ఇవన్నీ కూడా అందరికీ అనుకూలంగా ఉన్నటువంటి సిలబస్. కాబట్టి పోటీ కూడా ఎక్కువనే ఉంటుంది. కానీ రెవెన్యూ ఆఫీస్లో భారీ నోటిఫికేషన్ అనేటువంటిది మనమైతే ఊహించుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా అయితే మనకు పరీక్ష విధానము 150 మార్కులకు, పరీక్షలో ఉన్నటువంటి సిలబస్ అనేటువంటిది 75 75 150 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. 2018లో 700 పోస్టులకు ఎగ్జామ్ అనేటువంటి నిర్వహించి వాళ్ళకు రిక్రూట్మెంట్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. దాని తర్వాత దాదాపుగా ఎన్ని సంవత్సరాల తర్వాత, ఇప్పుడే 6 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ రావడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే VRO job కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే సమ్మర్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు ఎలక్షన్స్ అనేటువంటిది ఉన్నాయి కాబట్టి, అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు కావచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎంపీటీసీ జెడ్పీటీసీ కావచ్చు, లేకుంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు. ఈ ఎలక్షన్లు అయిపోతే ఫ్రీ అయిపోతుంది గవర్నమెంట్. తప్పకుండా నోటిఫికేషన్ వేయడానికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ వేస్తే ప్రభుత్వానికి తమ యొక్క పాలన విధానం అనేటువంటిది గ్రామాలలో కరెక్ట్గా తీసుకుపోవడానికి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనేటువంటి వాళ్ళు చాలా అవసరము. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళు క్రియేట్ చేస్తుంది కాబట్టి తప్పకుండా అయితే వాళ్ళందరికీ కూడా కొద్దిగా భరోసానిచ్చే విధంగా ఉద్యోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఎవరైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చెయ్యండి. 100% ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. పరీక్ష విధానం కావచ్చు, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా మన Sreenu English Club అనేటువంటిది ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు ఫ్రీ క్లాసెస్ కావచ్చు, అదేవిధంగా ఫ్రీ పీడిఎఫ్ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. All the best. Jai Hind.